భారత జట్టు star allrounder Hardik Pandya, British model నటి జాస్మిన్ వాలియా విడిపోయారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఒకటిన్నర సంవత్సరాలకు పైగా ప్రేమ బంధంలో ఉన్న వీరిద్దరూ ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవడం మానేశారు. ఈ క్రమంలోనే వీరిద్దరూ తమ ప్రేమకు గుడ్ బై చెప్పేశారని పుకార్లు వినిపిస్తున్నాయి. పాండ్యా తన భార్య నటాషా స్టాంకోవిచ్ ను విడాకులు తీసుకున్న తర్వాత బ్రిటిష్ గాయని మోడల్ జాస్మిన్ వాలియాతో డేటింగ్ చేస్తున్నట్లు వార్తలు వచ్చాయి. విడాకులకు ముందే హార్దిక్ పాండ్యా ఇంగ్లాండ్కు చెందిన మోడల్ నటి జాస్మిన్ వాలియాతో ప్రేమ సంబంధంలో ఉన్నాడని గుసగుసలు వినిపించాయి. కానీ ఈ విషయంపై అటు జాస్మిన్ కానీ హార్దిక్ పాండ్యా కానీ స్పందించిన దాఖలాలు లేవు. గతేడాది ఐపీఎల్ టోర్నమెంట్ సమయంలోనే జాస్మిన్ వాలియా ముంబైకి వచ్చింది. ఆ తర్వాత జాస్మిన్ వాలియాతో విదేశాలకు వెళ్లిన హార్దిక్ పాండ్యా భారత జట్టుతో ప్రయాణించేటప్పుడు కూడా ఆమెను తీసుకెళ్లడం ప్రారంభించాడు. జాస్మిన్ వాలియా నిరంతరం ఇండియాలో ఉన్న ఫోటోలను ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తూ వచ్చింది. ఒక దశలో జాస్మిన్ కూడా అభిమానులు పెరగడం ప్రారంభించారు. దానికి తగ్గట్టుగా జాస్మిన్ వాలియా హిందీలో విడుదలైన కొన్ని వీడియో పాటల్లో నటించడం ప్రారంభించింది. ఈ నేపథ్యంలో హార్దిక్ పాండ్యా, జాస్మిన్ వాలియా ఇద్దరు తమ ఇన్స్టాగ్రామ్ పేజీలలో ఒకరినొకరు ఫాలో అవడం మానేశారు. ఇద్దరి ఫాలోవర్స్ జాబితాలో ఒకరి పేరు కూడా లేదు. దీంతో హార్దిక్ పాండ్యా, జాస్మిన్ వాలియా ఇద్దరి మధ్య బ్రేకప్ అయిందని పుకార్లు వినిపిస్తున్నాయి. గత ఒకటిన్నర ఏళ్లకు పైగా హార్దిక్ పాండ్యా, జాస్మిన్ వాలియా ప్రేమించుకుంటుండగా త్వరలో పెళ్లి చేసుకుంటారని అభిమానులు ఆశించారు. ఐపీఎల్ టోర్నమెంట్ సమయంలో జాస్మిన్ వాలియా ముంబై జట్టు బస్సులోనే ప్రయాణించింది. ఆ స్థాయిలో వీరిద్దరూ చాలా సన్నిహితంగా ఉన్నారు. అయితే ఐపీఎల్ టోర్నమెంట్ తర్వాత వీరిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తినట్లు చెబుతున్నారు. వీరిద్దరి మధ్య బ్రేకప్ జరగడానికి గల కారణాలు మాత్రం తెలియలేదు.